శ్రీ మాత్రే నమః. ఈరోజు ఆణిముత్యం గోరింట. గోరింట పూసింది ప్రతి ఇంట. మన భారతదేశంలో గోరింటాకంటే శుభానికి సూచనగా భావిస్తారు. గోరింట పార్వతీదేవి ఇంట పూసిన గోరింట. మహిళలు పిల్లలు తమ తమ చేతులకు గోరింటాకుతో రకరకాల డిజైన్లతో చూడముచ్చటగా అల అలంకరించుకోవటం ఆనవాయితీ. అట్ల తద్దె పండుగ రోజున ఆషాఢం వచ్చిన ఇంటిలో ఆడవారికి అందరి చేతులతో గోరింటాకు చక్కగా పెట్టుకుంటారు. గోరింటాకు పూస్తుంది ప్రతి చేతిలో. పెళ్ళిళ్ళు పండుగలు ఏది వచ్చినా సరే మహిళలు పిల్లలు అంతా ఒకచోట చేరి చేతులకు నిండుగా గోరింటాకు విధిగా పెట్టుకుంటారు. ఇది సౌభాగ్యానికి చిహ్నం. ఆషాఢ మాసములో గోరింటాకు పెట్టుకోవటం వలన ఋతువు మారిన వేళ కాళ్ళు చేతులు గోళ్ళు శుభ్రపడతాయి. ఇన్ఫెక్షన్ లాంటివి వాటి నుండి కూడా దూరముగా ఉంచుతుంది ఈ గోరింటాకు. ఈ గోరింటాకు ఆషాఢ మాసం శ్రావణ మాసాల్లోనే కాకుండా ఇప్పుడు ప్రతి ప మాసాల్లోనూ ఎక్కువగా కోన్లు ఉపయోగిస్తున్నారు. ఆడవారు గోరింటాకుని తరాలు మారినా ఏది మారినా ఇష్టపడుతూనే ఉన్నారు. భారతీయులు వివాహ తంతు ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. పెళ్లి కుమార్తె కాళ్ళు చేతులకు గోరింటాకు పెట్టి అలంకరించటం భారతీయ వివాహాల్లో అతి ముఖ్యమైన సాంప్రదాయ ఘట్టం. సాంప్రదాయ వివాహ తంతుల్లో భాగంగా ఐదవ తనానికి గుర్తుగా పెళ్లి కుమారుని తరఫు వారు పెళ్లికి రెండు రోజుల ముందు పెళ్లి కుమార్తెకు గోరింటాకును పంపుతారు. దీన్నే మెహందీ ఫంక్షన్ అని అంటారు. ఇది కొన్ని ప్రాంతాల్లోనే ఆచారంగా ఉంది, అన్ని ప్రాంతాల్లో లేదు. కానీ పెళ్ళికొడుకు పంపటం కానీ కొన్ని ప్రాంతాల్లో ఎవరికి వారే గోరింటాకుతో మెహందీ ఫంక్షన్ చేసుకుంటూ ఉంటారు. మెహందీ ఫంక్షన్లో బంధువులు మిత్రులు కోలాహలంగా వారు చేసే సందడి నడుమ పెళ్లి కూతురు మెహందీ సెలబ్రేషన్ చేస్తారు. పెళ్లి కూతురికి పెళ్లి ఘట్టములో మధురానుభవముగా మిగిలిపోతుంది ఈ మెహందీ ఫంక్షను. పెళ్లికి రెండు రోజుల ముందు తమ తాహతుకు తగ్గట్టుగా ఇప్పట్లో మెహందీ ఫంక్షన్లు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అప్పట్లో లేదు కానీ ఇప్పటి వరకు ఎక్కువగా మెహందీ ఫంక్షన్లు చేస్తూ ఉన్నారు.
ఈ ఫంక్షన్లను henna, mehndi, henna, all henna అని ఇలా చాలా పేర్లతో పిలుస్తూ ఉన్నారు. పూర్వకాలం గోరింటాకు ఎలా పెట్టుకునేవారు? ఒక బంతి ఆకు కానీ, చేమంతి ఆకు కానీ, చింత ఆకు కానీ తెచ్చి అరచేతిలో పెట్టుకుని మైనపు చుక్కలు వేసి దానికి గోరింటాకును పులిమేవారు. డిజైన్లు సృష్టించేవారు ఆనాడు. కానీ ఈనాడు ఆ ఇబ్బందులు ఏమీ లేవు. అధునాతనంగా రెడీమేడ్ హెన్నా పౌడర్ లభిస్తున్నాయి. ఇంకా ముందంజ వేసి గోరింటాకు పేస్ట్ ఉంటే కోన్లు ప్రతి చోట అమ్ముతూ ఉన్నారు. గోరింటాకును ఎక్కువగా గోరింటాకు ఉన్నప్పుడు తెచ్చుకోండి. గోరింటాకును చక్కగా ఎండబెట్టి మెత్తగా పొడి చేసుకోండి. ఆ పేస్టును నీళ్ళల్లో కలపండి. చేతులకు మంచి రంగు వస్తుంది. కాంతివంతంగా చేతులు మంచి రంగుతో మెరవాలంటే ఎక్కువ కాలం పాడవకుండా ఉండేందుకు టీ, కాఫీ డికాషన్, లవంగాలు, నిమ్మరసం, చింతపండు, మజ్జిగ, పంచదార, ఆయిల్ వంటివి అందులో కలుపుతారు. ఇది గోరింటాకును చేతులకు అందంగా పండేందుకు ఎక్కువగా ఈ చిట్కా పాటిస్తే చక్కగా ఎర్రలు ఎర్రగా చేతులు అందంగా మెరుస్తాయి. ఈ రోజుల్లో ఎక్కువ కోన్లు ఉపయోగిస్తున్నారు. పెళ్లి కూతురికి మెహందీ కన్నా కోన్లు పెట్టే కన్నా చక్కగా గోరింటాకును ముందు పెట్టండి. ఆకు స్వచ్ఛమైన గోరింటాకు ఆడవారికి సౌభాగ్యాల పంట నిచ్చే ఈ గోరింటాకును చక్కగా రుబ్బి పెట్టుకోండి. ఈ వీడియో అందరూ భారతీయులు ఇష్టపడే గోరింటాకు మెహందీని ఎలా పెట్టుకుంటారో తెలుసుకున్నారు కదా. కాబట్టి ఈ వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పక లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైకుల వల్ల వేరే వారికి ఈ వీడియో వెళ్తుంది. ఆణిముత్యం, ఈనాటి ఆణిముత్యం. గోరింట పూసింది మీ ఇంట, సౌభాగ్యాల పంట.